రే రాణా, దుర్మార్గుడా, ఎందుకురా మా జీవితాలతో ఆటలాడుకుంటున్నావు?
నేనా?
అవునరా నువ్వే. ఎందుకురా అర్ధరాత్రి మా ఇంటికి వచ్చావు? ఎవరు అడిగారు నా కూతురు పేరు మీద ఈ ఆస్తులు కొన్నావు? రే, చిన్నప్పుడే నా కన్న కొడుకు పోతే గుండెని రాయి చేసుకున్న తండ్రిని నేను. ఒక్కగానొక్క కూతురులో ఈ ప్రపంచాన్ని చూసుకుంటూ బతుకుతున్నాను రా. తాళిగట్టి భార్యను చేసుకోవాలి కానీ ఇలా చాటుగా ఎందుకురా దాని జీవితంతో ఆటలాడుకుంటావు? నా కూతురికి నెల తప్పితే దాని కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి నువ్వే అంటున్నాడు రా నా అల్లుడు. నాన్న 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 నాన్న, నువ్వు?
అవునా? అవును, నేనే నీ రాముని.
బాబు, నీ చెల్లెలు నిద్ర మాత్రం మిగితే జనరల్ హాస్పిటల్ చేర్చొచ్చాను.
ఎక్కడా డాక్టర్ కస్తూరి? ఎక్కడా?
డిశ్చార్జ్ చేసి తీసుకెళ్లారు వాళ్ళ అన్నగారు.
ఎవరు?
ఇదిగో సంతకం.
దేవరాజ్. సూర్యుడిని చూడకముందే నా చెల్లెల్ని నేను చూడాలి.
నువ్వెందుకమ్మా ప్రాణాలు తీసుకోవటం? అంత పెద్ద డాన్తో యుద్ధానికి దిగినప్పుడే నీలో ఝాన్సీ రాణిని చూశాను. అయినా ఏమైందని చావాలి?
ఈ అన్నయ్య ఇంకా బతికే ఉన్నాడు. నిన్ను నీ కుటుంబాన్ని రక్షించుకునే బాధ్యత నాది. ప్రాణం పోసే ఓ డాక్టర్ ప్రాణం తీసుకోబోయిందంటే ఇంకా వాడికి బతికే హక్కు లేదు. ఆ రాణాని ఇప్పుడే కాల్ చేస్తాను.
ఆగండి, ఈ సమస్య ఇప్పుడు నాదే. చివరి పోరాటం నేనే చేస్తాను. ప్రాణం నిలపటమే కాదు, సమాజం కోసం ఓ దుష్టుడి ప్రాణం తీయగలను కూడా.
నువ్వు రాఖీ కట్టిన ఈ చేత్తో రివాల్వర్ అందిస్తున్నానమ్మా. నీకు జయం కలగాలి.
మా ఇంటిలోన మహాలక్ష్మి నీవే, మా కంట వెలిగే గృహలక్ష్మి నీవే. సిరులెన్న ఉన్నా చిరునవ్వు నీవే, నీ కంట తడిని నే చూడలేను. మా ఇంటిలోన మహాలక్ష్మి నీ.